హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, SUBSCRIBE చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు సమ్మర్లో ఎక్కడికైనా ప్లాన్ చేద్దాం అనుకుంటున్నారా పిల్లలతో? ఏదైనా అకేషన్ ప్లాన్ చేయాలనుకుంటే మనకు దగ్గరలో నల్లమల సఫారీ జంగిల్ క్యాంప్ అయితే ఉంది. మన రాయలసీమలో సమ్మర్లో సిమ్లా లాంటి ప్రదేశం మన రాయలసీమలోనే ఉంది. అలాగే ఆఫ్రికా జంగిల్ సఫారీ లాంటి అనుభూతి కలిగించే మన నల్లమల జంగిల్ సఫారీ అయితే మన దగ్గర ఉంది. అత్యాధునిక సదుపాయాలు అయితే ఇక్కడ మనకున్నాయి. ఇక్కడ రూమ్ అవైలబిలిటీస్ కూడా ఉన్నాయి. ఆన్లైన్లో ఏసీ రూమ్స్ బుక్ చేసుకోవచ్చు. ఇక్కడ 1 డేకు 2 డేస్కి కూడా రూమ్స్ అవైలబుల్ ఉన్నాయి. అలాగే పిల్లలతో మీరు ఎలా పిల్లలు ఆడుకోవడానికి ఆట ప్రదేశాలు కూడా ఉన్నాయి. అవన్నీ మీకు వాటి డీటెయిల్స్ కింద మీకు ఒక నెంబర్ ప్రొవైడ్ చేస్తాను. ఆ నెంబర్కి కాల్ చేస్తే మీకు డీటెయిల్స్ మొత్తం చెప్పడం జరుగుతుందన్నమాట. అక్కడ ఉన్నటువంటి ప్రదేశాన్ని మనమైతే ఒక వీడియో ద్వారా కవర్ చేయడం జరిగింది. ఈ జంగిల్ సఫారీ క్యాంప్లో ప్రొవైడ్ చేసినటువంటి ఫెసిలిటీస్ మొత్తం నీకు వీడియోలో కవర్ చేశాను. పిల్లలు ఆడుకునే ప్రదేశం కానించి తినే ప్లేస్ వరకు అన్నీ కవర్ చేశాను. ఒకసారి చూడండి మీరు. హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మన నంద్యాల జిల్లా ఆత్మకూరు మండలం బైర్లూటి గ్రామంలో ఉన్నటువంటి ఫారెస్ట్ ట్రెక్కింగ్ ప్లేస్ అనమాట. ఎవరైనా ఈ సమ్మర్లో మన నల్లమల ఫారెస్ట్ చూడాలి, మన రాయలసీమను డెవలప్ చేయాలనే ఆలోచన ఉన్నట్లయితే ఏదైనా బయట ప్రదేశాలకు వెళ్తుంటారు కదా ట్రెక్కింగ్ కోసం. కానీ ఇప్పుడు మనకు అందుబాటులో మన రాయలసీమ మన నంద్యాల జిల్లాలో అయితే మనకు అవైలబుల్లో ఉంది. మీకు అన్ని సదుపాయాలు ఇక్కడైతే ఉన్నాయి. ఇక్కడైతే రూమ్స్ కూడా చూసుకోవచ్చు. ఇక్కడ రూమ్స్ అవైలబిలిటీ కూడా ఉంది. ఆన్లైన్లో బుకింగ్ చేసుకోవచ్చు. ఆన్లైన్ బుకింగ్ సంబంధించినటువంటి కాంటాక్ట్ నెంబర్ అయితే నేను మీకు అందజేస్తాను. ఒకసారి ఇగో రూమ్స్ కూడా అవైలబిలిటీ ఉన్నాయి. ఇక్కడ ఫ్యామిలీతో వచ్చినా ఎటువంటి ఇబ్బంది లేదనమాట. ఇక్కడ ఆడుకోవడానికి కానీ డైలీ ట్రెక్కింగ్ సఫారీ వెహికల్స్ కానీ ఉన్నాయి. అలాగే ఇటు చూసుకుంటే పిల్లలు ఆడుకునే ప్లేసెస్ కూడా ఉన్నాయన్నమాట. డైలీ సఫారీ ఉన్నాయి, ఫ్యామిలీ సఫారీస్ 2 or 3 vehicles కలిపి వెళ్ళడానికి ఉన్నాయి. ఎంటైర్ డే మొత్తం కూడా మీరు సఫారీని బుక్ చేసుకోవచ్చు. అలాగే ట్రిప్ వైజ్ కూడా బుక్ చేసుకోవచ్చు అనమాట మీరు సఫారీస్ని. అలాగే ఇక్కడ రూమ్స్ కూడా బుక్ చేసుకోవచ్చు. AC rooms or non AC rooms both are కూడా అవైలబుల్ ఉన్నాయన్నమాట. మీకు ఈ సమ్మర్లో మీరు ఫ్యామిలీ ట్రిప్ గాన ప్లాన్ చేసుకున్నట్లయితే ఇక్కడ నుంచి ఇక్కడ సఫారీ జంగిల్లో వచ్చి చాలా చారిత్రకమైన ప్రదేశాలు అయితే ఉన్నాయి. నాగులూటి వీర బ్రహ్మేంద్ర స్వామి టెంపుల్, అలాగే మూర్తుజావలి దర్గా, ఆంజనేయ స్వామి టెంపుల్ ఈ డీప్ ఫారెస్ట్లో అయితే ఉండడం జరిగింది. మీకు ఫారెస్ట్ ట్రెక్కింగ్ జంతు యానిమల్స్తో పాటు ఈ స్పెషల్ టెంపుల్స్ చాలా ప్రాచీన కట్టడాలు అనమాట. ఇవి కూడా మీరైతే చూసుకోవచ్చు. ఇక్కడ నుంచి దరిదాపు ఈ ఫారెస్ట్ ట్రెక్కింగ్లో మీరు శ్రీశైలం అంచుల దాకా వెళ్ళొచ్చు అనమాట. 35 కిలోమీటర్లు ఉంటుంది. దరిదాపు అరౌండ్ 40 to 50 kilometres trekking అయితే ఉంటుంది అనమాట. ఇక్కడ మీ పిల్లలతో ఒకసారి అయితే చూసుకోవచ్చు. పిల్లలు ఆడుకోవడానికి కూడా ఇక్కడ మనకైతే అవైలబిలిటీ ఉంది.
స్పెషల్గా ఇది మన ఏరియా డెవలప్మెంట్ కోసం ఈ వీడియో అయితే మీకోసం స్పెషల్గా పర్మిషన్ తీసుకొని అయితే చేయడం జరిగింది. మామూలుగా నార్మల్గా ఓన్లీ ఇది చూడడానికి అయితే టికెట్ లేదనమాట. ఓన్లీ ఫారెస్ట్ ట్రెక్కింగ్కు సంబంధించి ఎవరైతే రూమ్స్ బుక్ చేసుకుంటారో వారికి మాత్రమే ఇక్కడ చూడడానికి ఆడుకోవడానికి ఫెసిలిటీస్. నార్మల్గా టికెట్ తీసుకొని వచ్చి చూడాలి అంటే ఆ ఫెసిలిటీ అయితే లేదు. ఒకసారి మీరు రూమ్స్ కానీ ఇక్కడ ఉన్నటువంటి ఫెసిలిటీస్ కానీ క్లియర్గా పిన్ బై పిన్ అయితే మీకు చూపించడం జరుగుతుంది. ఒకసారి చూడండి, ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి క్రికెట్ ప్లేసు చాలా కొత్తగా అనిపిస్తుంది అనమాట మీకు ప్రతిదీ. ఇక్కడ ఈవినింగ్ టైంలో కూర్చోవడానికి, స్నాక్స్ తినడానికి అలా, అలాగే ఇటు వచ్చేసి ఏదైనా time pass meetings, tea time, snacks time లాగా ఒకసారి రూమ్స్ కూడా చూడొచ్చు మీరు. ఇంకా అవే అక్కడ ఉన్నటువంటి రూమ్స్ అనమాట, AC or non AC rooms. ఇవి అక్కడ వచ్చేసి ఏసీ రూమ్స్. ఇక్కడ మీ పిల్లలు ఆడుకోవడానికి అన్నిటికీ వీలైనటువంటి ప్రదేశం అనమాట ఇది ఈవినింగ్ టైంలో. హోల్డ్ వీడియో చూసావా, స్టార్టింగ్లో ఉందా? ఓకే, ఇది వచ్చేసి మనకి చిన్నపిల్లలు ఆడుకోవడానికి బ్రిడ్జ్ టైప్లో ఇక్కడ available only 25 kgs, 25 kgs కంటే ఎక్కువగా ఉంటుంది. ఇవన్నీ కూడా నార్మల్గా కట్టినాయి అనమాట. ఇక్కడ ఉన్నటువంటి సోర్స్ యూజ్ చేసుకొని ఒక రెస్టారెంట్ కూడా ఉంది. ఒకసారి మీ రెస్టారెంట్ను కూడా చూసుకోవచ్చు. మీరు ఎన్ని లక్షలు ఇచ్చినా, ఎన్ని లక్షలు ఖర్చు పెట్టినా, ఎన్ని కోట్లు ఖర్చు పెట్టినా ఇంత ప్రశాంతమైన వాతావరణం అయితే మనకి ఎక్కడ దొరకదనమాట. కేవలం మనకి ఇక్కడ ప్రశాంతమైన వాతావరణంతో పాటు ఆహ్లాదకరంగా ఎంతో ఆనందంగా ఉంటుంది. చాలా ఒత్తిడి కూడా రిలీఫ్ అయినట్టు ఉంటుంది. చూడొచ్చు ఈ రూమ్, ఇది రెస్టారెంట్ మనకి ఇక్కడ లోకల్లో ఉన్నటువంటి, ఇక్కడ లోపల ఉన్నటువంటి రెస్టారెంట్. ఇగో రూమ్స్ ఒకసారి చూడొచ్చు. ఆ సౌండ్స్ ఇగో ఇంకొంచెం ఫారెస్ట్లో ఉన్న ఫీలింగ్ కావాలంటే ఇగో ఆ రూమ్స్ కూడా బుక్ చేసుకోవచ్చు. అక్కడ మీకు దూరంగా కనిపిస్తున్నాయి కదా. ఓకే, దగ్గరికి వెళ్ళి చూద్దాం మీకోసం.
Long and you're not a driver.
ఇవి ఇక్కడ ఆల్రెడీ కొన్ని ఫ్యామిలీస్ రూమ్స్ బుక్ చేసుకున్నాయి. వాళ్ళైతే పిల్లలు ఇక్కడ ఆడుకోవడం జరుగుతుంది అనమాట.
No one. We're going by car. I'll drive.
ఆ రూమ్, నేను ఆ రూమ్ చూపించా? ఇదిగో ఇదైతే మనకు ఓన్లీ వుడ్తో కట్టడం జరిగింది స్టైల్గా. మీకు అన్ని ఫెసిలిటీస్ అయితే అందులో ఉంటాయి. ఒకసారి ఆ రూమ్ చూసుకోవచ్చు. ఇది ఇక్కడ నుంచి ఫారెస్ట్ వ్యూ మొత్తం కనిపిస్తుంది. ఆల్రెడీ వేరే అదర్ వాళ్ళు అయితే బుక్ చేసుకోవడం జరిగింది అనమాట ఆ రూమ్ని. ఇక్కడ ఫారెస్ట్ వ్యూ మొత్తం కంప్లీట్ ఫారెస్ట్ వ్యూ అయితే మీకు కనిపిస్తుంది. ఎవరైనా ఈ సమ్మర్లో మీరు కానీ ప్లాన్ చేసుకుంటే ఇది దీని అడ్రస్ వచ్చేసి మనకి ఇటు సైడ్ నంద్యాల జిల్లా ఆత్మకూరు మండలం బైర్లూటి గ్రామంలో అవైలబిలిటీ ఉంటుంది. అదే అటు ప్రకాశం జిల్లా నుంచి వచ్చేటట్టయితే దోర్నాలు దాటిన తర్వాత ఫస్ట్ చెక్ పోస్ట్ అయితే ఒకటి మనకు వస్తుంది. ఆ ఫస్ట్ చెక్ పోస్ట్ దగ్గరే మనకి ఇదైతే రైట్ సైడ్ ఉండడం జరుగుతుంది అనమాట. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అయితే మీకు నెంబర్ కూడా నేను ఇక్కడ ఉన్నటువంటి మేనేజర్ నెంబర్ ఇస్తాను. ఇంకా కాంటాక్ట్ డీటెయిల్స్, అలాగే రూమ్కు సంబంధించినటువంటి ఇంకా ఏమైనా డీటెయిల్స్ కావాలంటే మీరు అన్నను సంప్రదించవచ్చు. మీకు అన్నతో కూడా ఒకసారి మాట్లాడిస్తాను.